మాస్టర్ నమస్కారం. మాస్టర్ MNCVV నమస్కారం. మాస్టర్ దివ్య అమృతవాకుల భాగంగా ఈరోజు మనం 186వది మననం చేసుకుందాం. నా సూచనలను, వివరణలను, హెచ్చరికలను కడు జాగ్రత్తగా వింటూ చదువుకుంటూ మీరు మీ నైజాన్ని మార్చుకొనాలి. యూనియన్ అంటే అసోసియేషన్ అని అర్థం మీకు తెలుసు, కానీ మీరు దాన్ని ఆచరించరు. ఎందుకని? 1 అహంభావం, 2 అనుమానం, 3 అసూయ ద్వేషం, 4 ఆత్రం, 5 ప్రతీకారం, 6 అధర్మం అపనిందలు వేయడం, 7 మిమ్మల్ని గూర్చి మీరు గొప్పగా చెప్పుకోవడం ఆత్మస్థుతి. మీ నడవడి నుంచి ఈ పై లక్షణాలను మీరు వదిలివేయగలిగితే ఈ నూతన యోగ మహిమ మీకు బోధపడగలదు. మాస్టర్ నమస్కారం. మాస్టరు ఈ వాక్కుని ఆయన 1912 నవంబర్ 21న వారు చెప్పారు. మాస్టారు యొక్క చెప్పిన ఈ నూతన యోగంలో వారు చెప్పినట్లుగా మనం నడుచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఇచ్చిన సూచనలను, వివరణలను, హెచ్చరికలను జాగ్రత్తగా వింటూ చదువుకుంటూ మనము మన నైజాన్ని మార్చుకోవాలి. అంటే చిన్నప్పటి నుంచి మనకు ఒక రకమైనటువంటి ఇజమ్స్ ఉంటాయన్నమాట, మేనరిజమ్స్. అంటే ఈ ఇజమ్స్ అన్నీ కూడా ఏంటంటే మన పాప పుణ్యకర్మల నుంచి, పాత జన్మల వాసనల నుంచి మనము మన కుటుంబ వ్యవస్థలోని మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మనుషులు, వీటన్నిటితోని మనకి వచ్చినటువంటి అపస్వరాలు అన్నమాట. జీవితంలో ఈ అపస్వరాల్ని మనము తొలగించుకుంటే మన జీవితం అనే సంగీతం చక్కగా సాగిపోతుంది. ఈ అపస్వరాలు ఎందుకు వస్తాయి అని అంటే కారణం అంతకుముందు చెప్పినట్టుగా మనం రకరకాల పరిస్థితులు, దేశకాలమాన పరిస్థితులను బట్టి మనకి ఇటువంటి అన్నీ కూడా అబ్బుతాయి. వీటిని ఒక్కొక్కటిగా మనము తీసివేయాలి. అంటే ఒక చక్కని పంట పొలములో కలుపు మొక్కలు ఉన్నాయనుకోండి, ఒక్క చిన్న గింజ ఉన్నా కూడా పంటంతటినీ తినేస్తుంది. అందుకని ఈ కలుపు మొక్కల్ని ఏ రోజుకు ఆ రోజు మనం పెరికి వేయాలి. మనం ఈ నిన్ననే కదా ఇది తీసేసాము అని అంటే మళ్ళీ ఈరోజు రాకూడదు అన్నది ఏం లేదు, మళ్ళీ ఈరోజు కూడా తీసేయాలి. వచ్చింది అని అంటే మళ్ళీ రాకుండా ఉండేంత వరకు రోజు పీకుతూనే ఉండాలి. అంటే ఈ అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ అవలక్షణాలన్నీ కూడా మనలో ఉన్నటువంటి కలుపు మొక్కలు లాంటివి. మొట్టమొదటి అహంభావం. ఈ అహంభావం ఇగో. ఈ ఇగోనిలో ఐ ఉంటుంది, గో ఉంటుంది. ఈ రెండు కలిస్తేనే ఈగోయిజం అయిపోతుంది. ఈ అహం, అహం అంటే నేను, నేను, నేను. ఈ అహం అనే అహంభావాన్ని మనం ఎంత త్వరగా తీసేసుకుంటే సర్వస్వ శరణాగతి అనేదాన్ని మనము చక్కగా మాస్టర్ గారికి ఇంటికి చేరుకోగలిగే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ అహంభావం వల్లనే మనం ప్రతి మనిషిలో ఉన్నటువంటి దేవుణ్ణి మనం చూడలేకపోతున్నాం. మనము ఈ అహంభావాన్ని, దాంతోపాటుగా అనుమానాన్ని, అహంభావం, అనుమానం, అసూయ, మూడు ఆలన్నమాట. ఈ మూడు ఆలని మనము అతి త్వరగా తుంచివేయాలి అంటున్నారు మాస్టర్ గారు. ప్రతి ఒక్కదానికి మనకు అనుమానం, ఇది చెయ్యొచ్చా చేయకూడదా, మాస్టర్ గారు చెప్పింది కరెక్టా కాదా. నువ్వు ఎప్పుడైతే ఒక దారిని ఎంచుకున్నావో ఆ దారి ఇక్కడ నుంచి నువ్వు కాశ్మీర్ వెళ్ళాలి అని అంటే మనము ఆ దారిని నాలుగు రకాలుగా అడిగి అటు నుంచి వెళ్ళిపోవాలి. కానీ కాశ్మీర్ వెళ్దామా, మళ్ళీ కాసేపు కన్యాకుమారి వెళ్దామని నాలుగు అడుగులు కాశ్మీర్ వైపు వేసి మళ్ళీ నాలుగు అడుగులు కన్యాకుమారి వైపు వేసిస్తే టైం ముందుకెళ్ళిపోతుంది, మనం అక్కడే ఉంటాం. కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో అనుమానాన్ని నివృత్తి చేసుకోవాలి. అనుమానంలో మనం ఉండకూడదు, అనుమానం మనకి ఉండకూడదు. అనుమానము ఒక భయంకరమైనటువంటి చెడు లక్షణం. అహంభావం కన్నా కూడా అనుమానం ఇంకా భయంకరంగా మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఏ ఒక్క పనిని మనల్ని చేయనివ్వదు, ముందుకెళ్ళనివ్వదు, వెనకెళ్ళనివ్వలేదు. సున్నితమైన మన మనసు మీద కత్తికోత లాంటిది ఈ అనుమానం. అందుకని ఈ అనుమానాన్ని మనం త్వరగా వదిలించుకోవాలి. తర్వాత వచ్చేది అసూయ, ద్వేషం. ఈ కాలమైన పరిస్థితిలో ప్రతి ఒక్క విషయంలోని మనకి పోల్చుకోవటం, పక్కన వాడితో పోల్చుకోవడం, పక్కన వాడి జీవితంతో పోల్చుకోవడం, పక్కన వాడి సుఖాలతో పోల్చుకోవడం, కానీ వాటి కష్టాలతో మనం పోల్చుకోం. వాడు ఎన్ని కష్టాలు పడి ఎన్ని ముళ్ళ బాటల్ని దాటి ఈరోజు అక్కడ పూల బాటలకు చేరుకున్నాడు. ఆ పూల బాటలో ఉన్న గులాబీ ముళ్ళు లాంటివి ఎన్నింటిని పీకి వేస్తున్నాడో దాని గురించి మనం ఆలోచించాం. వాడున్న గులాబీ తోట గురించి ఆలోచిస్తాం. ఈ అసూయ అనేది భయంకరమైనటువంటి చేదు లక్షణం.
ఆ అసూయ వల్లనే ద్వేషం కలుగుతుంది. ఎప్పుడైతే అసూయం పెరిగిపోతుందో అది ఒక ద్వేషంలాగా మారిపోతుంది. అది మనకు తెలిసేంత లోపలే అవతల మనిషి ఒక దుర్మార్గుడిలాగా మనకు కనబడతాడు. అది చెప్పడానికి చాలా సులభము. ఈ మూడు ఆల్ని ఏవైతే ఉన్నాయో అహంభావాన్ని, అనుమానాన్ని, అసూయ, ద్వేషాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోని మనము వాటిని ఏ రోజుకు ఆ రోజు మనము కడిగి వేసేయాలి. దాంతోపాటుగా నాలుగోది ఆత్రం. ప్రతిదానికి కంగారు పడిపోయి ఆత్రం ఆత్రంగా నేనే చేస్తాను, నేనే ముందుండాలి, నేనే చేసుకోవాలి, నేనే చెప్పాలి, నేను చెప్పిందే విధం వాళ్ళు, ఆ ఆత్రం అనేది మనకి ఎప్పుడు పనికిరాదు. స్థితప్రజ్ఞత అనే ఒక లక్షణాన్ని ఎప్పుడైతే మనం అలవాటు చేసుకున్నామో, కష్టాల్లో సుఖాల్లో అన్నింట్లోనే మనం బ్యాలెన్స్గా ఉంటూ ఉన్నామో, ఎంతటా కూడా మాస్టర్ గారి యొక్క దివ్య సంకల్పం అని ఏ రోజైతే అనుకున్నామో ఆ రోజు మనకు ఆత్రం నుంచి మనం బయటపడతాం. అలానే ప్రతీకారం, మనం ఈ ప్రతీకార లక్షణం వల్ల మన బాడీలో విపరీతమైనటువంటి నెగిటివిటీ పెరిగిపోయి ఆ నెగిటివిటీ వల్ల మనకి 20 ఏళ్ళకి 30 ఏళ్ళకే బీపీలు, షుగర్లు. ఎందుకంటే ఈ ప్రతీకారేచ్ఛ మనసుని ప్రశాంతంగా ఉండనివ్వదు. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా లేదో మానసికమైనటువంటి శరీరం మనకి ఎప్పుడు ఇబ్బంది పడుతుందో అది వెంటనే ఫిజికల్ బాడీ మీదకి రియాక్ట్ అయిపోతుంది. వెంటనే ఫిజికల్ బాడీలో ఈ యొక్క రసాయన మార్పుల వల్ల మనకి లోపల ఉన్నటువంటి రక్తపోటు అధికమైపోయి మనకి విపరీతమైన ఇబ్బందులు కలిగే అవకాశాలు, ఈ ఏవైతే షుగర్, డయాబెటిక్, మధుమేహం లాంటి వచ్చే అవకాశాలు, వీటన్నిటినీ ఫిజికల్ బాడీ స్ట్రెస్ గురవడం అంటే మెంటల్ బాడీ ద్వారా ఫిజికల్ బాడీ స్ట్రెస్ గురవుతుంది అనమాట. అందుకే ఈ ప్రతీకారేచ్ఛని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ, మాస్టర్ గారు కూడా చాలాసార్లు అంతకుముందు మనం అమృతవాకులో డిస్కస్ చేసుకున్నాము, ప్రతీకారేచ్ఛని మనం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవాలి. ప్రతీకారము అనేది ఒక విషయానికి సమాధానం కాదు. దీన్ని ఏ రకంగా సామధాన దండోపాయాలతో మనము బయటపడిపోతాం అనేది మనం ఈ విషయంలో మనం అర్థం చేసుకోవాలి. అట్లానే అధర్మం, అపనిందలు వేయడం. ధర్మాచరణ అనేది యోగంలో అత్యంత ముఖ్యమైన లక్షణం. మనం ధర్మాత్ములుగా లేకపోతే యోగం మనకి అబ్బనే అబ్బదు. యోగం మనం ఎన్ని రోజులు చేసినా కూడా దానివల్ల శారీరక అలసట తప్పితే వేరే అలసట కాదు. మనం ఒక మార్గాన్ని ఎంచుకున్నాము, ఒక సత్య మార్గాన్ని ఎంచుకున్నప్పుడు ధర్మ మార్గంలో పయనించడం ఎట్టి పరిస్థితుల్లోనూ కంపల్సరీ, మ్యాండేటరీ. ఎట్టి పరిస్థితుల్లో మనం ఒకరి మీద తెలియకుండా అపనిందలు వేయడము, అధర్మంగా ప్రవర్తించడం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఏడవది, మనకు తెలియకుండానే మనం ఆత్మస్థుతి చేసుకుంటూ ఉంటాం. మనల్ని గురించి మనం గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. నేను పొద్దున్నే లేస్తున్నాను, మాస్టర్ గారి యొక్క యోగం చేస్తున్నాను, మాస్టర్ గారు ధనిష్టకి ప్రేయర్కి అటెండ్ అయ్యాను, దానికి అటెండ్ అయ్యాను, దీనికి అటెండ్ అయ్యాను, నేను గొప్ప పని చేస్తున్నాను, లేకపోతే నేను ఆ కార్యక్రమం చేస్తున్నాను, ఈ కార్యక్రమానికి వెళ్ళాను, నేను సంఘంలో ఎంత చేశాను, అంత చేశాను. ఈ ఆత్మస్థుతి అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మనం చేయకూడదు. మన వల్ల మనల్ని చూసి, మనం చేసే పనులను చూసి మిగతా వాళ్ళందరూ మన మార్గంలో నడవడానికి ప్రయత్నించాలి. అంతేకాని మన గురించి మనం చెప్పుకోవడం అనేది అత్యంత నీచమైన లక్షణం. నేనైతే ఇలా చేశాను, నేనైతే అలా చేశాను, నేనైతే ఇలా చేశాను అని మన సమయాన్ని వ్యర్థపరచుకోవడమే కాకుండా మనము మన స్థాయిని దిగజార్చుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మనము ఆత్మస్థుతి చేయకూడదు అని మాస్టర్ గారు అంటున్నారు. మీ నడవడి నుంచి ఈ లక్షణాలను మీరు వదిలేయగలిగితే, అయితే ఎప్పుడైతే మాస్టర్ గారు చెప్పినటువంటి 7 లక్షణాలని ఎంత త్వరగా సప్త లక్షణాల నుంచి మనం బయటపడతామో అంత త్వరగా మనకి ఈ యోగ మహిమ మనకి అర్థమవుతుంది. అంటే యోగం యొక్క ఫలితాలు కానీ యోగం యొక్క ఎనర్జీ ఎంటర్ అవ్వాలంటే ఈ సప్త ధాతువులు, సప్త దుర్లక్షణాలు ఏదైతే ఉన్నాయో మనలో నుంచి ఈ 7 కలుపు మొక్కల్ని ఏ రోజుకు ఆ రోజు తీసివేయాలి. ఈరోజు మనం జరిగిన దైనందిన కార్యక్రమంలో సాయంత్రం పడుకునేటప్పుడు మనం ఎక్కడైనా ఈ 7 లక్షణాలని మనం ఏమైనా 7 లక్షణాల దీంట్లో ట్రాప్లో పడిపోయామా, ఆ వల్ల పడిపోయామా? పడిపోతే ఎస్, నేను ఈ క్షణంలో ఇక్కడ ఈ తప్పు చేశాను, ఇక్కడ నేను ప్రతీకారాన్ని తీసుకుందామని అనుకున్నాను, ఇక్కడ ద్వేషించాను, ఇక్కడ అసూయపడ్డాను, ఈ లక్షణాలు నేను రేపటి నుంచి నేను మానుకోవాలి. వాడెవడైనా ఫీల్ అయిపోతే రేపు నేను సమాధానం చెప్పుకోవాలి, వాడికి నేను క్షమాపణ అడగాలి అని ఈరోజు మనం నిద్రపోతున్నప్పుడు ఈ లక్షణాలు, 7 లక్షణాలు ఏవైనా ఈ దుర్లక్షణాలు మనలో మనకి మన మీద, మన మైండ్ మీద కానీ, మన బాడీ మీద కానీ, మన వల్ల ఎవరి మీద కానీ జరిగాయా అనే విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచించి, జరిగితే అప్పటికప్పుడు ఆ కలుపు మొక్కను తీసేసి హాయిగా పడుకొని నిద్రపోయామనుకోండి, మనకి ఈ యోగంలో ఉన్నటువంటి మహిమ మనకు అర్థమవుతుంది. మనం చూసి చాలామంది మన బాటలో ప్రయాణించి మాస్టర్ గారి యొక్క యోగ సత్సంకల్పని అతి త్వరగా చేరుకోవడానికి, మనందరి లక్ష్యాన్ని మనం చేరుకోవడానికి మనకి చక్కని అవకాశం అవుతుంది. మాస్టర్ నమస్కారం.